చూడు చూడు పైన. అది సింపుల్ పిఓపి అండి.
ఇంకా పడాలనా రెండోసారి పెయింట్?
లేదు, పడింది.
అంతేనా?
అంతే. సినిమా రెండు కోటింగ్లు పడ్డాయి కదా దీనికి.
దేనికి?
లోపల మళ్ళీ పూస్తారులే.
కూర్చోాలి ఉందిలే కలర్.
అంతేలే మమ్మీగా. అది ఇల్లు అయితే మొత్తం క్లీన్ అండ్ గ్రీన్ అండి. ఒక గోడకి ఇంకొక కోటింగ్ అయితే అయిపోతుంది, అంతే కదా చిన్న?
అంతే.
ఇంట్లో వరకు మాత్రమే అండి.
అది రేపేస్తారు.
ఆ?
రేపేస్తారు.
రేపు వేస్తారు. బయట వరకు మొత్తం అయిపోయిందండి. లోపటి వరకు మొత్తం అయిపోయింది. ఓన్లీ ఒక గోడలు మాత్రమే బ్యాలెన్స్ ఉంది.
సరిపోయిందిలే.
కలర్ సూపర్. ఇంకా ఆరలేదండి, ఇంకా పచ్చిగా ఉంది కాబట్టి మీకు అట్లా కనిపిస్తుంది. మధ్యలో లైట్ మాత్రం వైట్, అది బంద్ చేస్తే బ్లూ. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
హాయ్ చెప్పు.
మన ఇంటి ముందర అయితే చాప వేసి పిల్లలను అయితే కొంచెం ఆడుకోవడానికి వెసులుబాటుగా ఉంటుందని ఇంటి దగ్గరికి అయితే తీసుకొని వచ్చినాం అనమాట. ఇక్కడైతే చాలా ప్లేస్ ఉందండి. ఇప్పుడు మనం ఉండే దగ్గర అయితే అస్సలు ప్లేస్ లేదనమాట, మొత్తం ఇరుకిరుగ్గా ఉంది కాబట్టి. మా మమ్మీ గారు చూడండి, గౌన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. జరుగుతుంది mummy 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 hi చెప్పు మమ్మీ.
hi చెప్పుమా. నువ్వు చెప్పు నాన్న, నువ్వు చెప్పు, హాయ్ చెప్పు.
మమ్మీ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు మమ్మీ, హాయ్ చెప్పు మమ్మీ,
హాయ్.
హాయ్
హాయ్ చెప్పు.
చెప్పదంట.
చెప్పదంట చూడండి. చెప్పనబ్బా అబ్బా వాళ్ళ అమ్మ
ఏదమ్మలో?
హాయ్ చెప్పు మా ఇద్దా హెలెన్.
హాయ్ చెప్పు తల్లి,
హాయ్.
హాయ్ చెప్పమ్మా.
చెప్పమ్మా.
మా మమ్మీకి ఈరోజు కోపం ఉంది, ఎందుకంటే చిన్నన్న పొద్దున్న నుంచి లేకుండా ఎంటికలకైతే పోయొచ్చినాడు అనమాట. మా వీధిలో ఒక పుట్టెంటికలకు అనమాట.
పుట్టేంటి కదా.
అది అందుకోసమే మా మమ్మీ గాడు మా డాడీ గాడు ఇద్దరు బాగా అలసిపోయినారు, కోపంతో అలసిపోయినారు అనమాట. అది హ్యాపీతో కాదు, పొద్దున్న నుంచి ఎదురు చూసి ఎదురు చూసి కోపంగా కూడా ఉన్నారనమాట. లుమి లుమి మమ్మీ అదండి. ఇంకా లోపల అయితే వర్క్ అయితే జరుగుతుందనమాట. కొంచెం ఇంటి ముందర ఇట్లా చాప వేసుకొని కూర్చుంటే కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా, పిల్లలకి ఎప్పుడు ఇంట్లోనే ఉంటే అంతా ఇరికిరిగ్గా ఉంటుంది కాబట్టి ఇట్లా అయితే తీసుకొని వచ్చినామన్నమాట. మనమైతే కార్ పార్కింగ్ కోసం అయితే ప్లేస్ అయితే తీసుకున్నాం. ముందుగా అయితే పిల్లలకైతే బాగా ఉపయోగపడింది అనమాట, ఎందుకంటే కూర్చోవడానికి ఇక్కడి నుంచి అక్కడ దాకా అనమాట. అది అంత ప్లేస్ ఉంది కాబట్టి పిల్లలు ఆడుకోవడానికైనా కూడా బాగుంటుంది. అసలు మెరుపు తీగ అమ్మాయి అక్క కూడా వచ్చిందనమాట. అమ్మాయి అక్క చిన్నన్న పోయి వచ్చినారండి పుట్టెంటుకలకు. ఇప్పుడు ఏడుకో పోతుంది. అమ్మాయి అక్క నేను తెస్తా టీకేనా? పోయిరా పో. పుట్టెంటుకలకు వచ్చిన వాళ్ళు మాత్రం ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెళ్తున్నారండి. మా వీధిలో లాస్ట్ ఇల్లు అన్నమాట. లతనైతే నేను తీసుకెళ్ళలేకపోయినానండి.
లత మేమైతే వెళ్ళలేదు, చిన్నన్న మాత్రం వెళ్ళినాడు అనమాట. అది అందుకోసమే అక్కడైతే నేను వ్లాగు చిన్నన్నని తీయమని కూడా చెప్పలేదు, ఎందుకంటే మళ్ళీ చిన్నన్న ఆడ ఇబ్బంది పడతాడని. అందుకోసమే చిన్నన్న అక్కడ మాత్రం వ్లాగ్ అయితే తీయలేదండి. ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడైతే వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తున్నా. ఇంకోటి ఏంటంటే చిన్నన్న తలకి కలర్ కూడా వేసినామండి, మీకు కనిపిస్తుంది కదా. కాకపోతే ఎండకు బాగా తిరిగి తిరిగి ఫేస్ అయితే బాగా బ్లాక్ అయితే అయిపోయింది. మనకు తెలిసిన రెమెడీస్ అయితే చాలా ఉన్నాయి కాబట్టి ఒక రెమెడీ పూసేస్తే అట్లా సెట్ అయిపోతాడు అనమాట. అంత ఏముందండి, 2 రూపాయల రెమెడీ తోటి ఫేస్ న్యాచురల్గా తెల్లగా చేయొచ్చు. అది ఇంతకుముందు వీడియోలలో కూడా చాలామందికి చెప్పినా నేను, చాలామందికి అయితే యూజ్ అయింది కాబట్టి చిన్నన్న మీద నెక్స్ట్ అయితే ప్రయోగిద్దాం. కాకపోతే చిన్నన్న ఇప్పుడే వద్దు అంటున్నాడు, మన ఇంట్లోకి వచ్చిన తర్వాత మనము కొంచెం ఫ్రీగా ఉంటుందని. ఇంటి పని అయితే లోపల జరుగుతుందండి. ఓన్లీ బ్యాలెన్స్ మాత్రమే ఉంది, బయట కోటింగ్ ఒక్కటేస్తే ఆడికి అయిపోతుంది. మన ఇంట్లో మనం చేరుకుంటాం. వాడు ఇసుకలోకి వెళ్ళిపోతున్నాడు మా బుజ్జిగాడైతే. ఇంట్లో ఉంటే మాత్రం ఇరికిరిగ్గానే ఉంటుంది కాబట్టి కొంచెము ఆడైతే చాలా ఇబ్బంది ఇబ్బందిగానే ఉండే.
యాడికి నాయన పోతున్నావు?
వీళ్ళైతే చూడండి నోట్లకి ఏదో కుట్లు వేసినట్టు ఎవ్వరు మాట్లాడలేదు. నేనైతే టక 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 మాట్లాడేస్తున్నా.
ఛాన్స్ నానైనా
యథాన్షువా నేనా ఏం చేస్తున్నారు ఇద్దరు చూస్తున్నారు. అబ్బా నవ్వుతున్నారు. రాదు రాదు రాదు.
మట్టి మట్టి తల్లి
కింద కొంచెం మట్టి ఉందండి, ఎందుకంటే పనిచేసే వాళ్ళు మనం ఇక్కడ అంతా తిరుగుతున్నాం కాబట్టి కొంచెం డస్ట్ డస్ట్గానైతే ఉందన్నమాట.
మట్టి మా
అందుకోసమే చాపేసి కూర్చోబెట్టినాం.
వద్దులే, కూర్చుంటాలే, నేను కూర్చుంటున్నాలే, నేను కూర్చుంటున్నాలే, ఏం కావద్దు, పోవద్దు.
కూర్చోండి కూర్చోండి, ఆడ కూర్చోండి సైలెంట్గా.
హాయ్.
ఇప్పుడు చెప్తుందండి హాయ్. అది చూసినారా మా మమ్మీ గారు ఇప్పుడు హాయ్ చెప్తున్నాడు. అబ్బా అది వాళ్ళ అమ్మ చెప్తే చెప్తుందండి. మమ్మీగా మమ్మీ ఇటు చూడు మమ్మీ హాయ్ చెప్పు. అది నేను చెప్పమంటే చెప్ప చూడండి, అది చూడండి
ఏ ఎక్కిస్తున్నావా? అరే ఎక్కిరించాను కదా.
ఎక్కిరిస్తుంది, ఎక్కిరిస్తుంది.
దమ్మా హెలెన్, మా హెలెన్,
వాడు మాత్రం వాళ్ళ అమ్మ దగ్గరికి పోవాలని. అబ్బా పొద్దున్నుంచి పెదనాయన లేకపోయేసరికి చూడండి ఇద్దరు పెదనాయన మీద పడి ప్రేమనంతా వెళ్ళగక్కుకుంటున్నారు.
హెలెన్ ఇద్దాం. మా.
మమ్మీగా మమ్మీగా వద్దు మమ్మీ, అంతా ఇసుక ఉంది మమ్మీగా. ఒకసారి లోపలికైతే పోయేసేద్దాం, ఎంతవరకు పని జరుగుతుందని ఒకటి ఐడియా అయితే ఉంటుంది కాబట్టి లోపలికైతే వచ్చేసిన. హాల్ అయితే మొత్తం రెడీ అయిపోయింది, మీకు కనిపిస్తుంది కదా. కాకపోతే కొంచెం లైటింగ్ ఎక్కువ ఉండడం వల్ల బాగా బ్రైట్గా అయితే కనిపిస్తుంది అనమాట. ఇదంతా అయితే మీకైతే క్లారిటీగా చూపించేసిన నేను. ఈ బెడ్రూమ్ అయితే మొత్తం అయిపోయింది కూడా, కలర్ కోటింగ్ కూడా అయిపోయింది కాబట్టి చూడండి బెడ్రూము ఇది మొత్తం అయిపోయింది. ఒకసారి బ్యాక్ సైడ్ నుంచి కూడా మళ్ళీ చూపిస్తా, ఎందుకంటే ఫ్రంట్ కంటే బ్యాక్ సైడ్ నుంచి ఇంకా క్లారిటీగా కనిపిస్తుంది కదా. ఇక్కడ ఫైనల్ అయితే వేస్తున్నారనమాట. ఇది కిచెన్ సెకండ్ కోటింగ్ అయితే వేస్తున్నారు.
ఇక్కడ మన మేస్త్రి సామీలు ఉన్నారనమాట. దగ్గరుండి మరీ పని చేపిస్తున్నారు, ఎందుకంటే నీట్గా ఉండాలి కాబట్టి. ఎందుకంటే మనం చేపించే పని పర్టికులర్గా నీట్గా క్లారిటీగా బాగా కనబడాలని అట్లా దగ్గరుండి చేపిస్తున్నారు అదనమాట. మనకు టయానికి ఇస్తానని చెప్పినారు పెయింట్ వేసి, అట్లా అదే విధంగానైతే తొందర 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 తొందరగా చేస్తున్నారు. కాకపోతే ఇంటి పని అంటే ఒక రోజు వెనకనో ఒక రోజు ముందో కొంచెం లేట్ అయితేనే ఉంటుంది కాబట్టి బయటకు వచ్చేసరికి మాత్రం మన మమ్మీ గాడు మాత్రం అటు పక్కకి వెళ్తున్నాడు అనమాట. మమ్మీ
అమ్ములు, డాడీ చూడు, డాడీ చూడు.
మమ్మీ మమ్మీగా
హాయ్ అను. హాయ్ నువ్వు చెప్పు హాయ్.
ఇప్పుడు చెప్తా చూడండి, వాళ్ళ అమ్మ చెప్తే చెప్తుంది హాయ్. చూసినారు కదా, షార్ట్ వీడియోలలో బాగా చెప్తుంది హాయ్ చెప్పమంటే, ఎందుకంటే అప్పుడు కెమెరా దగ్గరగా ఉంటుంది కాబట్టి తన ఫేస్ తనకు కనిపిస్తూ ఉంటుంది కాబట్టి.
క్లాప్స్ కొట్టు. క్లాప్స్ కొట్టు కొట్టు.
హెలెన్, నువ్వు కొట్టమా? క్లాస్ కొట్టు.
క్లాప్స్ కొడతాలి, హేతాన్షి కొడతాడు చూడండి క్లాప్స్. మళ్ళీ అంతా క్లీనింగ్ అయితే చేయాలండి, ఎందుకంటే వర్క్ జరుగుతుంది కాబట్టి. అది మొన్ననే క్లీనింగ్ చేసినాము, ఇప్పుడు మళ్ళీ క్లీనింగ్ చేయాలి. అంటే లోపటి వరకు మాత్రం కాదండి, మనం డస్ట్ అదంతా తుడుచుకునేదంతా మనకు ఉంటుంది కాబట్టి మళ్ళీ ఇంట్లో చేరే రోజు మాత్రం పెద్ద పనే ఉంటుంది. ఒక 2 రోజులు ఉంటుంది అక్కడ కడిగేది మొత్తం పైనుంచి కింది వరకు,
పైన ఒక రోజు కింద ఒక రోజు ఉంటా.
పైన ఒక రోజు కింద ఒక రోజు ఉంటుంది అట అండి. నేనేమనుకున్నా అంటే ఇట్లా మొత్తం వైట్ మనకు ఫస్ట్ నుంచి ఇష్టం కదా, కాకపోతే ఇప్పుడు అయితే స్ట్రక్చర్ అంతా పెట్టేసినారు కాబట్టి వైట్ లేదు, మొత్తం కలర్. ఎందుకంటే ఆల్మోస్ట్ లోపల వుడ్ కలర్ వేయించినాం కాబట్టి పిఓపి, ఇప్పుడు మళ్ళా బయట ప్లెయిన్గా ఉంటే బాగుంటుంది కదా, అందుకోసమని అన్నమాట. అందుకోసమని కొంచెం బయట కలర్స్ ఉంటే బాగుంటుంది కదా, అందుకోసం అయితే డిఫరెంట్గా అయితే సెలెక్ట్ చేసినాం. వేసిన తర్వాతనే చూపిస్తాను నేను, ఇప్పుడు ఎంత చెప్పినా కూడా అంత పర్టికులర్గా అయితే కనబడదు. ఇప్పుడైతే టీ బ్రేక్ అండి, టీకి వెళ్ళాలి. అమ్మాయి అక్క వెళ్తుంది అని అనుకొని నేనే వెళ్తానని చెప్పిన, పాల ప్యాకెట్కి వెళ్తున్నా అని చెప్పింది అమ్మాయి అక్క అయితే. అమ్మాయి అక్క కోసం అయితే మేము అందరం అయితే వెయిటింగ్ అండి. ప్లేస్ మాత్రం చాలా విశాలంగా ఉంది. మమ్మీ మమ్మీగా ఎక్కడికి?
అయ్యను
మమ్మీ
మా మా హెలన్
మమ్మీగా ఇది చూడు, బాగుంది బాగుంది, సింపుల్గా బాగుంది, సింపుల్గా బాగుంది, నాకు చాలా బాగుంది.
సూపర్గా ఉంది.
అది ఏదైనా మరి ఆర్భాటంగా ఏం వేయించలేదు మేము ఫస్ట్ నుంచి కూడా.
ఇక్కడ కర్రవ ఏమన్నా సిలకబచ్చ పోయాలి నరసింహ.
ఏమైంది?
ఆ తెల్లది కానొచ్చిందని ఈ మోట్లో సరిపోయిందిలే.
కలర్ సూపర్. ఇంకా ఆరలేదండి, ఇంకా పచ్చిగా ఉంది కాబట్టి మీకు అట్లా కనిపిస్తుంది. మధ్యలో లైట్ మాత్రం వైట్, అది బంద్ చేస్తే బ్లూ, చూసినారు కదా. ఇది అసలు కలర్. లైటింగ్ వేస్తే ఇది కేకా, ఇది ఎక్సలెంట్.
ఇప్పుడు చూడు,
అది అసలు కనబడట్లేదు, ఓన్లీ లైట్ మాత్రమే కనిపిస్తుంది. మమ్మీగా అది ఇల్లు అయితే మొత్తం క్లీన్ అండ్ గ్రీన్ అండి. ఒక గోడకి ఇంకొక కోటింగ్ అయితే అయిపోతుంది అంతే కదా ఇంట్లో వరకు మాత్రమే అండి.
అంతే. అది రేపేస్తారు.
ఆ?
రేపు వేస్తారు.
రేపు వేస్తారు. బయట వరకు మొత్తం అయిపోయిందండి. లోపటి వరకు మొత్తం అయిపోయింది. ఓన్లీ ఒక గోడలు మాత్రమే బ్యాలెన్స్ ఉంది. చూడు చూడు పైన అది సింపుల్ పిఓపి అండి.
ఇంకా పడాలనా రెండోసారి పెయింట్?
లేదు, పడింది.
అంతేనా?
అంతే. సినిమా రెండు కోటింగ్లు పడ్డాయి కదా దీనికి.
దేనికి?
లోపల.
రెండు గంటలు అయిపోయింది.
మరి ఇదేమో కొంచెం కలర్ ఎక్కువ ఉంది, అదేమో కొంచెం కలర్ తక్కువ ఉంది.
ఏది?
ఇది ఈ సింగిలే పడింది అనుకుంటున్నాను.
లేదు, డబల్ వేసినారు.
మరేమో తెల్ల తెల్లగా
మరి అంతా తెల్లగా ఉండబట్టి అది అట్లా కానొచ్చు.
అట్లా.
కలర్ ఎక్కువ లేదు కదా.
అయినా సరిపోయిందా? ఒకవేళ పోయమంటే రేపైనా మళ్ళీ పూస్తారులే.
ఉందిలే కలర్.
అంతేలే. రండి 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 రండి. లైట్లు బంద్ చేయబ్బా. అదే లత ఇప్పటి నుంచే కరెంట్ అయితే సేవ్ చేస్తుందండి.
పని పని.
పండి పండి, లైట్ లాగు. మేము ఉన్నప్పుడే బంద్ చేస్తావా? అబ్బా, చీకటి చేసిందండి నాయన. అదే డోర్ కొద్దిసేపు ఉన్ని.
అంటే ఒకేసారి బ్లాంకెట్ తీసుకురావాలి.
అదే డోర్ అయితే వేయలేదండి, లైట్లు అయితే బంద్ చేసి వచ్చింది. అదే thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. ఫ్యామిలీ అంతా ఒకసారి బాయ్ అయితే చెప్తున్నాం. Bye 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 bye.